Hey guys, welcome to our channel. Morning నుండి ఈవినింగ్ దాకా జరిగిన లైవ్ అప్డేట్ అన్ని కూడా ఇప్పుడు నేనైతే ఇస్తున్నాను. సో వీడియోని మాత్రం ఫుల్గా చూడండి, మీకు అర్థమవుతుంది. ఈ రోజు అంతా కూడా చూసుకుంటే గొడవలు జరిగాయి, ఫ్రెండ్లీగా మాట్లాడుకున్నారు, డిస్కస్ చేసుకున్నారు, వర్క్ని కూడా అలాట్ చేసుకున్నారు, అలాగే టాస్క్ కూడా చేశారు. నిఖిల్ని గురించి మాట్లాడుకుంటే నిఖిల్ మాత్రం తను బాగానే గేమ్ ఆడుతున్నాడు. అండ్ ఇంకో విషయం ఏంటంటే తన లీడర్షిప్ క్వాలిటీస్ అయితే ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తున్నాయి. Because ఎందుకంటే వర్క్ అలాట్ చేసే విషయంలో కానీ అన్నిట్లో కానీ తనైతే ఫస్ట్ ఉంటున్నాడు. అంటే ఈ వర్క్స్ ఇవి చేయండి, ఈ డిపార్ట్మెంట్ ఇవి చేయండి, నేను క్లీనింగ్ డిపార్ట్మెంట్ తీసుకుంటున్నాను అని చెప్పన్నాడు. కానీ తనకు మాత్రం కిచెన్ డిపార్ట్మెంట్ చేయాలని అయితే ఇంటెన్షన్ ఉంది. బట్ కానీ అతను అది చేయకుండా స్టెప్ బ్యాక్ వేసి వెంటనే అయితే క్లీనింగ్ డిపార్ట్మెంట్కి అయితే వచ్చాడు. నిఖిల్ మాత్రం అందరిలో పాయింట్ అవుట్ అయితే అయ్యాడు. అండ్ ఇంకో విషయం చెప్పాలంటే హౌస్ మేట్స్ అందరిలో కూడా విలన్ అయితే అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే తను ఎక్కువ ఇది చేద్దాం, ఇలా చేద్దాం, ఇలా చేద్దాం అని కొంచెం లీడర్షిప్ క్వాలిటీస్ ఎక్కువ ఉన్నాయని చెప్పా కదా మీతో. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఈ హౌస్ మేట్స్లో కూడా కొంతమంది కన్నడ గ్రూప్గా డివైడ్ అవుతున్నారు, కొంతమంది తెలుగుగా డివైడ్ అవుతున్నారు. సో ఇక్కడ కూడా గ్రూప్స్ అయితే ఏర్పడ్డాయి. ఫస్ట్ డేనే గ్రూప్గా డివైడ్ అవడం అయితే మనం చూస్తున్నాం. విష్ణుప్రియ గురించి మాట్లాడితే తను చాలా మింగిల్ అవుతుంది, అలాగే చాలా సెటిల్డ్ కూడా ఉంటుంది. ఎక్కడ ఏది మాట్లాడాలి, ఎక్కడ ఎలా ఉండాలని కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది అయితే అర్థమవుతుంది. బిగ్ బాస్లో అయితే నో రేషన్ అని చెప్పారు కదా, మనం చూసాము. కానీ బిగ్ బాస్ మాత్రం కొంత రేషన్ అయితే పంపించడం జరిగింది. అది ఎప్పుడు దాకా పంపిస్తారో తెలియదు, లేకపోతే ఈ వీక్ దాకా మాత్రమే ఉండిద్దో మాత్రం తెలియదు. అలాగే సోనియాకి బేబక్కకి ఇద్దరికి కూడా గొడవ అయితే జరిగింది, కొంచెం క్రాష్ లాగా వచ్చేసింది. ఎందుకంటే బేబక్క పప్పు పెట్టింది, అది చూసుకోవట్లేదు, అలాగే విజిల్స్ కూడా రావట్లేదు అని చెప్పి సోనియా బాగా అరవడం మొదలు పెట్టింది అనమాట. మీకు రెస్పాన్సిబుల్ లేదు, ఇక్కడ ఎంతమంది ఆకలితో ఉన్నారు, ఒకవేళ సడన్గా టాస్క్ జరిగితే ఎలాగా, ఎలా తింటారు, ఒకసారి సార్ట్ చేసుకుంటే అయిపోయింది. బట్ తను అలా కాదు, చెప్తూనే ఉంది చెప్తూనే ఉంది, తిన్న తర్వాత కూడా అదే డిస్కషన్ జరుగుతూనే ఉంది. సో ఈ రోజు మాత్రం ఎక్కువ ఫుడ్ గురించి మాత్రం డిస్కస్ జరిగింది. ప్రతి సీజన్లో అయితే కెప్టెన్ ఉంటారు, బట్ ఈసారి కెప్టెన్ లేరు. కానీ చీఫ్గా అంటున్నారు. బట్ చీఫ్ అంటే లైక్ పవర్ హస్త్ర అనుకోవచ్చు. త్రీ రూమ్స్ ఉన్నాయి కదా, సో వాళ్ళకి ఎలా ఒకటి చేయొచ్చు, వాళ్ళకి నామినేషన్స్లో కూడా ప్లస్ పాయింట్ అవ్వచ్చు. అంతేకాదు హౌస్లో కూడా డిస్కషన్స్ కూడా వీళ్ళు మాత్రమే డిసైడ్ చేయొచ్చు. సో చీఫ్ అంటున్నారు, మరి చూడాలి ఏం జరిగిద్దో. ఈ టాస్క్లో నైనిక అలాగే నిఖిల్ ఇద్దరు కూడా గిట్ట పోటీ ఇచ్చారు. కానీ యష్మి మాత్రం ఆల్రెడీ చీఫ్ అయింది కాబట్టి చూడాలి మరి. నిన్న త్రీ జోడీస్ గెలిచారు కదా, ఆ త్రీ జోడీస్కి కూడా టాస్క్ పెట్టడం జరిగింది. నామినేషన్ విషయానికి వస్తే కిరాక్ సీత అంటుంది బేబక్కతో, మీరు ఇల్లు చూసుకోలేరా అని చెప్పి. సో ఇలాంటి కొన్ని విషయాలు అయితే జరగడం జరిగింది నామినేషన్లో. నిఖిల్ అయితే ఆఫ్రిద్ మాత్రం నామినేట్ చేశాడు, నువ్వు ఎక్కడ పార్టిసిపేట్ అవ్వట్లేదని చెప్పి చెప్పాడు. మరి నవీన్ మాత్రం నువ్వు పార్టిసిపేట్ అవుతున్నావా అని చెప్పి తిరిగి క్వశ్చన్ చేశారు.
నిఖిల్ మాత్రం అన్నిట్లో కొంచెం యాక్టివ్ గానే ఉన్నాడు, రెస్పాన్సిబుల్ తీసుకున్నాడు, కొంచెం కరెక్ట్ గానే చేస్తున్నాడు అయితే అనిపించింది. తను కూడా చెప్పొచ్చు నేను చేస్తున్నానని. సో ఎక్కువ నామినేషన్స్ గురించి అయితే ఫుల్ టాపిక్ రన్ అవుతుంది అనమాట హౌస్ లో. అండ్ నామినేషన్స్ ని ఎవరు చేద్దాం, వాళ్ళ దగ్గర ఏ పాయింట్ మనం పాయింట్ అవుట్ చేద్దాం అని ఫుల్ డిస్కషన్ అయితే జరుగుతుంది. మరి చూడాలి ఈ వీక్ ఎవరు నామినేట్ అవుతారా అని చెప్పి. చూసారు కదా, ఇది మార్నింగ్ నుండి ఈవినింగ్ జరిగిన లైవ్ అప్డేట్. సో నేను ఎక్కువ సోది లేకుండా ఉన్న పాయింట్స్ అయితే నేను క్లుప్తంగా చెప్పడం జరిగింది. ఈ రోజు అయితే ఎక్కువ డిస్కషన్స్ అయితే ఏం ఎక్కువ జరగలేదు, నామినేషన్స్ ఇంకా రాలేదు కాబట్టి. సో రేపు నుండి మాత్రం అసలైన కథ మొదలవుతుందని చెప్పి నాకు అనిపిస్తుంది. మరి చూడాలి. అండ్ అంతేకాకుండా హౌస్ లో కూడా కొన్ని గ్రూప్స్ గా డివైడ్ అయ్యారు. సో ఏమవుతుందో మరి చూడాల్సిందే. ఓకే గాయ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. See next video.